అపరిచ్ఛేద్య విభజింప వీలు లేనిది. పరిచ్ఛేద్య అనగా విభజనము కలది. అపరిచ్ఛేద్య అనగా విభజింప వీలు లేనిది అని అర్థం. ప్రపంచంలోని ఏ వస్తువునైనా ఏ పదార్థాన్నైనా ఆకారపరంగాను పరిమాణపరంగాను కాలపరంగాను విడగొట్టి నిర్దేశించవచ్చు. కానీ అమ్మవారిని అలా విడదీయలేము. కారణం, అమ్మవారు కానిది లేనిది ప్రపంచంలో ఏదీ లేదు. సత్యము, జ్ఞానము, అనంతము అనేవే అమ్మవారి లక్షణాలు. ఆకార పరిమాణాదులు లేని ఆకాశం లాంటిది అమ్మవారు. భూమిపైన ఉన్న వారికి ఆకాశం ఎలా అంతా వ్యాపించినట్లు ఉంటుందో విశ్వం దృష్టిలో ఆలోచిస్తే అమ్మవారు అలా అనిపిస్తుంది. విడదీయడానికి కొలవడానికి వీలు లేనిది అమ్మవారు అని ఈ నామానికి అర్థం.